గత పది నెలల ప్రభుత్వ హయాంలో కేవలం అరెస్టు కేసులతోనే కాలం గడుపుతూ వచ్చి, మధ్యలో డైవర్షన్లు, వీటితో కాలం గడుపుతూ వచ్చిన సర్కార్ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా కేసులు, అరెస్టులు, డైవర్షన్లతోనే కాలం గడపబోతోంది. ఇది చాలా క్లియర్ పిక్చర్ కనిపిస్తూ ఉంది. అంతకుమించి అభివృద్ధి అనే ప్లాట్ఫామ్ మీద, ప్రజల ప్రయోజనాలు అనే ప్లాట్ఫామ్ మీద డిస్కషన్కి వీళ్ళైతే సిద్ధంగా ఉన్నట్టు లేరు. తాజాగా రెవెన్యూ శాఖకు సంబంధించిన రెవెన్యూ వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక నివేదిక ఇచ్చారట. అందులో రెండు వందల అరవై ఒక్క మంది కీలకమైన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఎంతమంది అరెస్ట్ చేస్తారో, ఎంతమందిని దారికి తెచ్చుకుంటారో ఇక మీ ఇష్టమని ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చారట. ఇచ్చారు అంటే ప్రభుత్వమే తీసుకొని ఉంటుంది, ఇంతకుముందు రెడ్ బుక్లో రాసుకున్న పేర్ల ప్రకారం. ఇది కూడా రెవెన్యూ వాళ్ళు అంటే భూ వివాదాలు, భూ అక్రమాలకు సంబంధించి అని అంట. ఏకంగా రెండు వందల అరవై ఒక్క మంది మీద, అందులో జగన్ హయాంలో పనిచేసినటువంటి ఆరు మంది మంత్రులు ఉన్నారట, నలభై రెండు మంది ఎమ్మెల్యేలట ఆ హయాంలో పనిచేసిన వాళ్ళు. వివిధ స్థాయిలో ఉన్న నూట ఇరవై మంది నేతలు, ఇరవై రెండు మంది కలెక్టర్లు, నలభై ఎనిమిది మంది తహసీల్దార్లు, ఇరవై మూడు మంది మండల సర్వేయర్లు, వీళ్ళు కాకుండా మరికొందరు ఆర్డీఓలు ఉన్నారట. వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోమని చెప్పి రికమెండ్ చేశారట. అంటే ఓవరాల్గా రెండు వందల అరవై ఒక్క మీద కేసులు పెట్టాలని ఒక రెవెన్యూ నుంచి నివేదిక తెప్పించుకున్నారట రెండు వందల అరవై ఒక్క మంది మీద. ఇందులో ఎంతమంది మీద కేసులు పెడతారు, ఎంతమందిని దారికి తెచ్చుకుంటారు, అసలు ముఖ్యమంత్రి గారు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది త్వరలో తేలబోతూ ఉంది అట. ఏకంగా రెండు వందల అరవై ఒక్క మంది గత ప్రభుత్వ హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కీలకమైన నేతలుగా ఉన్నవాళ్ళు, డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, సర్వేయర్లు, మరి ఇంకా చూడాలి ఎంతమందికి ముఖ్యమంత్రి గారు టిక్ చేసి ప్రొసీడ్ అవ్వండి అంటే ఇక కేసులు అవి ఇవి నాలుగు సంవత్సరాల పాటు ఇవి ఒకటే ఉండవు కదా, వేరు వేరు కేసులు వేరు వేరు మందిని. ఈరోజు రేపు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు. ఆయన హైకోర్టులో ఏదో ముందస్తు బెయిల్ ఏమో అప్లై చేసి ఉన్నారు, ఇస్తే ఓకేనేమో, ఇవ్వకపోతే ఆయన మీద బెయిల్ రాని సెక్షన్లే పెట్టారు. ఏకంగా పేలుడు పదార్థాలు, అక్రమంగా పేలుడు పదార్థాలు ఉపయోగించారని. ఇంకా అవైతే ఇంక ఈ మధ్యకాలంలో బెయిల్ కూడా రావు. రకరకాల సెక్షన్లు చూడాలి. ఇప్పుడు రెండు వందల అరవై ఒక్క మందిలో ఎంతమంది మీద కేసులు పెడతారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎంతమందిని దారికి తెచ్చుకుంటారు చూద్దాం. మరి ముఖ్యమంత్రి గారు ఎవరెవరికి టిక్కు పెడతారు.